హీరో సిద్ధార్థ్కి అటు తమిళ్, ఇటు తెలుగులో మంచి పేరు ఉంది. రీసెంట్గా చిత్తా సినిమాతో హిట్ కొట్టి లైన్లో పడ్డాడు. ఈ చిత్రం తెలుగులో కూడా చిన్నగా విడుదలై మంచి విజయం సాధించింది. ఈ సినిమాలో సిద్ధార్థ్ యాక్టింగ్కి మంచి పేరు వచ్చింది. ఈ సినిమా తర్వాత సిద్ధార్థ్ దగ్గరికి మంచి ప్రాజెక్టులు వస్తున్నాయి. అయితే తాజాగా సిద్ధార్థ్ ఓ ఫీమేల్ డైరెక్టర్తో వర్క్ చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. సూపర్ స్టార్ రజినీకాంత్ కుమార్తె ఐశ్వర్య రజినీకాంత్ ఇటీవలే లాల్ సలాం సినిమాను రిలీజ్ చేసింది. ఇందులో రజినీకాంత్ ఓ స్పెషల్ రోల్లో కనిపించినప్పటికీ బాక్సాఫీస్ దగ్గర మాత్రం ఈ సినిమా ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. అయితే ఐశ్వర్య చెప్పిన ఓ స్క్రిప్ట్పై సిద్ధార్థ్ ఆసక్తి చూపిస్తున్నాడట. కానీ స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని సూచించాడట. లాల్ సలాం సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఐశ్వర్యకి సిద్ధు అవకాశం ఇవ్వడంతో ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. మరి ఐశ్వర్య చెప్పిన కథ ఏంటో చూడాలి అంటూ కామెంట్లు పెడుతున్నారు. సిద్ధు ప్రస్తుతం అదితిరావు హైదరితో ప్రేమలో ఉన్నాడు. ఇద్దరూ చాన్నాళ్లుగా డేటింగ్ కూడా చేస్తున్నట్లు ఎప్పటినుంచో వార్తలు వస్తున్నాయి. అయితే ఇవి రూమర్స్ మాత్రమే అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే అవార్డు ఫంక్షన్స్ నుంచి పార్టీల వరకు వీళ్ళు కలిసే కనిపిస్తున్నారు. వీళ్ళ ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. కానీ ఇప్పటి వరకు పెళ్లి విషయంపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. మహాసముద్రం అనే సినిమాలో అదితి సిద్ధార్థ్ జంటగా నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర వర్కౌట్ కాకపోయినా వీళ్ళిద్దరికీ మాత్రం బాగా వర్కౌట్ అయింది. ఈ చిత్రం కంటే ముందే వీరికి పరిచయం ఉన్నప్పటికీ ఈ సినిమాతో వీళ్ళు మంచి ఫ్రెండ్స్ అయిపోయారట. ఆ స్నేహం కాస్త ఇప్పుడు ప్రేమగా మారిందని సన్నిహితులు చెబుతున్నారు.